ఈ పొట్టిదే ఒక లగేజ్ అనుకుంటే ఈ పొట్టి బ్యాగ్ ఒకటి మళ్ళీ. అక్కడ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. నోట్లో ఏలు పెట్టద్దు, బ్యాడ్ అంటారు టీచర్.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది వీడియో షేర్ చేసి. ఈ ఫిఫ్టీన్ డేస్లో చాలానే జరిగినాయి. చాలా మీతో షేర్ చేయలేకపోయినా కొన్ని అయినా సరే మీతో షేర్ చేసుకుంటాను డెఫినెట్గా. సో ఇవాళ వీడియోలో వచ్చేసి హనీ బర్త్డే షాపింగ్, ఆ తర్వాత రాఖీ అన్నీ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇక్కడ సాటర్డే అనమాట. సో సాటర్డే ఫస్ట్ పీటీఎం ఉంది, పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళి అటెండ్ అయిన తర్వాత అక్కడి నుంచి షాపింగ్. అప్పుడే వెంట వెంటనే ఒక మూడు నాలుగు పనులు పెట్టేసుకున్నాం అనమాట. సో హనీ బర్త్డే షాపింగ్ ఏంటంటే పెద్దగా ఏం లేదు, బట్ ఫస్ట్ నుంచి హనీ ఏ బర్త్డే అయినా సరే ప్రతి సంవత్సరం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేను రెడీమేడ్స్ అసలు ప్రిఫర్ చేయలేదు. ఒక five years six years age వరకు పట్టు లంగాలు కొంచెం ఇట్లా అలాంటివి స్టిచ్ చేయించేదాన్ని. ఆ తర్వాత కొంచెం డిజైన్స్ అవన్నీ కూడా నేను నాకు నేనుగా మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించాను. లాస్ట్ ఇయర్ కూడా అలానే చేయించాను అనమాట. బట్ ఈ ఇయర్ నుంచి నేను ఏమనుకున్నా అంటే బర్త్డే డ్రెస్సెస్కి అంతంత పెట్టడం, ఇంకా పిల్లలు పెరుగుతున్నారు కదా, వాళ్ళ ఇష్టాలు కూడా మారిపోతూ ఉంటాయి, అంతంత పెట్టడం డబ్బులు వేస్ట్ అనిపించింది. ఎందుకంటే అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. లాస్ట్ ఇయర్ తన బర్త్డే డ్రెస్ తర్వాతే నేను డెసిషన్ తీసుకున్నాను అనమాట. అది ఎందుకు ఏంటి అనేది తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే హనీ బర్త్డే షాపింగ్ చూసేయండి, ఆ తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
పర్పుల్ కూడా బాగుంది.
సేమ్ దాంట్లో లావెండర్. ఆహా, దీనిలో లైట్ కలర్.
ఏ కలర్ బాగుంది? గ్రీనే బాగుంది.
గ్రీనే బాగుంది, దానికంటే బ్రైట్ ఉంది.
నాకు సరిపోతే నేను మంచిగా తీసుకుంటాను. తీసుకో.
ఏ ఏం టైప్ తీస్తారు హనీకి ఇప్పుడు?
నేను అదే పార్టీ అసలు రెడీమేడ్ ఇదే ఫస్ట్ టైం కొనడం.
అదే కదా, మీరు మెటీరియల్ తీసి టైం లేదు అంటే.
తీసి స్టిచ్ చేసి ఇది కూడా బాగుంది కదా కానీ. అవును, ఇది బాగుంది, బాగుంది. ఒకసారి ఎవరినైనా అడుగుదాం.
ఇవి బాగున్నాయి, చిన్నగా మంచిగా.
ఫస్ట్ నీకు చూడు.
ఓ ఆ రెండు లేవా?
అయ్యో, అది రెండు తప్ప.
ఆ రెండే బాగున్నాయి. ఇంకా ఓన్లీ డిస్ప్లేలో ఉండే ఉన్నాయా? కలర్స్ ఉంటే బాగుండేది ఇందులో.
ఆయన చూపించనే చూపించను అంటున్నారు.
అదే అదే ఫస్ట్ లేదు, లేడీస్ ఉంటే బాగుండు.
అడిగితే లేదు లేదు అంటున్నారు. ఉమ్,
కానీ ఇది బాగుంది బ్లూ మాత్రం.
అవును.
ఒకసారి కట్టండి, చాలా బాగుంది కదా.
ఏది తిరుగు.
కొంచెం లూజ్ ఉంచండి.
దీక్ష.
ఆమె కూడా వేసారా? దీక్ష మ్యాచింగ్ మ్యాచింగ్.
ఉమ్, ఇది బాగుందా?
Raksha Bandhan is a reminder that family isn't just about time, it's about timeless love and unspoken promises.
ఇక్కడ నీ లైట్ కింద. um, um.
Wishing you a Rakhi filled with joy, and beautiful memories.
Diya.
Happy
ఒకళ్ళు షాపింగ్ కని వచ్చి ముగ్గురు షాపింగ్ అయిందనమాట. దియాకి, దీక్షుకి అండ్ హనీకి ముగ్గురికి తీసుకున్నాము. సో నాకెందుకో చిన్న పిల్లల ఫ్రాక్స్ చూస్తే చాలా క్యూట్గా అనిపిస్తాయి. చిన్నపిల్లలకి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు మనం బట్టలు వేసి వాళ్ళకేసి మనం సంతోషపడచ్చు అనమాట, అంత బాగుంటాయి. స్పెషల్గా ఏంటంటే ఆడపిల్లలకి ఎన్ని మోడల్స్, ఎన్ని ఫ్రాక్స్ వేస్తున్న కొద్దీ వేయాలనిపిస్తాయి. సో ఇక్కడ దియాకి, దీక్షుకి, హనీకి ముగ్గురికి తీసుకున్నాం. హనీ ట్రయల్ వేసిన వాటిల్లోనే ఒకటి తీసుకున్నాను అనమాట. అది కూడా నాకు నచ్చింది కాదు, హనీకి నచ్చిందే తీసుకున్నాను. నాకు జనరల్గా రెడ్ కలర్ అంటే only red sari, red frock, red ఇలా ఏమన్నా ఓన్లీ రెడ్ కలర్ అట్లా పర్టికులర్గా ఉంటే అంత మంచిగా అనిపించదు అనమాట. బట్ తనకి చాలా నచ్చింది. సో ఇంకా తనకు తన కోసం అని చెప్పి ఇంకా రెడ్ ఫ్రాకే తీసుకున్నాను. ఫస్ట్ నుంచి అంటే చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు తనకి రెడ్ కలర్ వేయనే లేదనమాట. నేను తీసుకున్నది లేదు అండ్ హనీకి వేసిందే లేదు. ఇంకా అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత అందరం కలిసి అప్పటికే చాలా లేట్ అయింది. మేము సాటర్డే స్టార్ట్ అవడమే, అస్సలు ఆ రోజు ఉన్న ట్రాఫిక్ మాకు చందానగర్ నుంచి కూకట్పల్లి సౌత్ ఇండియాకి రావడంకి టూ అవర్స్ టైం పట్టింది. అంటే నమ్మండి ఎంత ట్రాఫిక్ ఉంది ఆ రోజు. రాఖీ, వర్షం పడుతుంది, స్కూల్స్ అన్నీ హాలిడేస్ ఇచ్చారు, మరి అయినా కూడా ఎందుకో తెలీదు ఇంత ట్రాఫిక్ ఉందన్నమాట. ఇంక మేము హనీ స్కూల్ ట్వెల్వ్ థర్టీకి లాస్ట్ అనమాట పీటీఎం. నేను ఇంకా లాస్ట్కి అయితే కొంచెం క్రౌడ్ తగ్గుతారు కదా అన్నట్టు మేము అలా ప్లాన్ చేసుకొని ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయ్యింది అక్కడే. ఇంకా అక్కడి నుంచి షాపింగ్, ఆ షాపింగ్లో ఇంకొక one one and half hour fast ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే హనీది ఒకటే పిల్లలు చూడగానే నచ్చినాయి కాబట్టి.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి ఫుల్ ఆకలి అనమాట. ఇంటి వంట అండ్ ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి బయటకు వచ్చి భోజనం అంటే ఇట్లా మీల్స్ తినేది చాలా చాలా తక్కువ అనమాట. అసలు లేనే లేదు. నాకు తెలిసి ఇంటి వంట తర్వాత భోజనం బయట చేస్తున్నది ఇదే అనమాట. సో సుబ్బయ్య గారి హోటల్. శోభనా వాళ్ళు తెలుసు కదా మీకు, వన్ ఇయర్ నుంచి వీడియోస్లో చూస్తున్నారు. ఎప్పుడైతే ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి శోభనా వాళ్ళతో నా జర్నీ స్టార్ట్ అయిందనమాట. చాలా మంచి ఫ్యామిలీ అండ్ చాలా సపోర్టివ్. నాకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా, హెల్ప్ అనే కాదు ఏ విషయంలో అయినా సరే ఇలా నాకు తోడుగా ఉంటారనమాట. అక్క ఏం కావాలి, అక్క ఇది చేయాలా అది చేయాలా అని చెప్పి నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ పిల్లలు కూడా చాలా త్వరగా కలిసిపోయారు. నాకు చిన్నపిల్ల దియా అంటే ఇంకా, దీక్షు అంటే ఇంకా ఇంకా ఇష్టం అనమాట. క్యూట్గా అనిపిస్తుంది. హనీకి కూడా చాలా ఇష్టం, దియాతో చాలా ఫ్రెండ్షిప్ తనకి. ఇంకా సుబ్బయ్య గారి హోటల్కి వచ్చాము. వాళ్ళు తమిళియన్స్ కాబట్టి ఇక్కడ మన దగ్గర ఇలా భోజనం అలా తి తినాలి అని ఉంటుంది, కానీ ఎక్కడ తినలేదంట. సో నేను సజెస్ట్ చేశాను అనమాట, ట్రై చేద్దాం, వెజ్జే ఉంటుంది కదా బాగుంటుంది అని అంటే ఇంకా వచ్చాము. సో వస్తే ఇక్కడ సాటర్డే కదా, ఇక్కడ కూడా వెయిటింగ్ మామూలుగా లేదనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వెయిట్ చేసిన తర్వాత మాకు ప్లేస్ దొరికింది పైన. అండ్ భోజనం విషయానికి వస్తే ఇక్కడికి వస్తే తెలిసిందే కదా, మనం తిన్న వద్దు మనం ఇంకా చాలు అన్నా సరే వాళ్ళు ఇంకా పెడుతూనే ఉంటారు. ఫుడ్ బాగుంది. నాకెందుకు నచ్చుతుంది అంటే స్పైస్ లెవెల్ చాలా మీడియం కన్నా తక్కువ ఉంటుంది అనమాట. ఇంకా బయట ఎక్కడ తిన్నా ఆ స్పైస్ నా వల్ల అసలు కానే కాదు. నాకు ఇంటి వంటలో తిన్నట్టు అనిపిస్తుంది అనమాట ఆ ఫుడ్ తింటే. సో ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం సేపు అందరం అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాత రాఖీ హనీ టూ డేస్ నుంచి అడుగుతా ఉందన్నమాట. ఫుడ్ కోర్ట్లో మీకు మోహన్ తెలుసు, చాలామంది పర్సనల్గా వచ్చి ప్రొడక్ట్స్ తీసుకుంటున్న వాళ్ళకి, ఇంటి వంట క్యాటరింగ్స్ తీసుకున్న వాళ్ళకి, ఇంటి వంటలో ఫుడ్ తీసుకుంటున్న వాళ్ళందరికీ శోభనా వాళ్ళు, ఇక్కడ ఉంటున్న వాళ్ళు అందరూ పరిచయమే అనమాట. దూరంగా ఉండి వ్లాగ్స్లో ఎప్పుడూ అలా చూస్తున్న వాళ్ళకి వీళ్ళెవరు వీళ్ళెవరు అని కొత్తగా అనిపిస్తుంది. సో వా వాళ్ళ గురించి నేను మళ్ళీ కొత్తగా చెప్పాల్సి వస్తుంది అనమాట. సో రాజు సిక్స్ మంత్స్ అయిందేమో ఆల్మోస్ట్, మోహన్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. మోహన్ మనకి దగ్గర టూ ఇయర్స్ నుంచి ఉంటున్నాడు, కానీ రాజు కొత్తగా వచ్చాడు. సిక్స్ మంత్స్ అయిపోయింది, కొత్తగా ఏం కాదు. వచ్చిన తర్వాత చాలా మంచిగా కలిసిపోయి మన ఫుడ్ కోర్ట్లోనే ఉంటారనమాట. మోహన్ ఎవరంటే వాచ్మెన్ అని చెప్పలేను, కానీ అంకుల్ మోహన్ వాళ్ళ ఫాదరే ఫుడ్ కోర్ట్ మొత్తం చూసుకుంటూ ఉంటారనమాట. ఈవెన్ క్లీనింగ్ అవనివ్వండి, అక్కడ మోటార్ వేయడము, కరెంట్, ఇంకా అన్ని పనులు అంకులే చూసుకుంటారు, అక్కడే ఉంటారు. కాబట్టి మోహన్ వాళ్ళ డాడీ రాజు ముగ్గురు వైజాగ్కే, ముగ్గురు ఫ్రెండ్సే అనమాట. అంటే రాజును మోహన్ ఇద్దరు ఫ్రెండ్సే. సో వీళ్ళందరూ అనమాట. ఇంకా సాయి మీకు తెలుసు, ఎలక్ట్రీషియన్, మా తమ్ముడు అని చెప్తాను. వీళ్ళందరూ నన్ను అక్క అక్క అని పిలుస్తూ ఉంటారు. ఏ హెల్ప్ కావాలన్నా చేసి పెడతా ఉంటారు. అండ్ నేను లేకుండా కూడా మొత్తం అంతా వాళ్ళే చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా హనీ కూడా వాళ్ళందరినీ రాజన్న, మోహన్ అన్న, సాయి అన్న, ప్రవీణ్ అంకుల్ ఇలా పిలుస్తానే ఉంటుంది. సో రాఖీ కడతానని చెప్పి టూ డేస్ నుంచి అనుకుంటా ఉందన్నమాట. పిల్లలకి సరదా ఉంటుంది కదా, బట్ నేను రాఖీ అంత చిన్నప్పటి నుంచి నాకు ఇష్టము లేదు, అంత సెలబ్రేట్ చేసుకున్నది చాలా చాలా తక్కువ అనమాట. నాకు అన్నలు కూడా ఎవ్వరు లేరు, ఉన్నది మేమిద్దరమే కాబట్టి. ఇంక డుమ్ముగాడికి ఫస్ట్ రాఖీ కట్టింది. చాలా క్యూట్గా అనిపించింది నాకు డుమ్ముగాడికి రాఖీ కడుతుంటే. ఆ తర్వాత దీక్షు తనే తనే వచ్చి డుమ్ముగాడికి కడుతుంది. వీళ్ళిద్దరికీ పోటీ అనమాట, దీక్షుకి డుమ్ముగాడికి ఇద్దరికి సేమ్ ఏజో ఏమో కానీ ఎంత పోటీ అంటే, నా నేను డుమ్ముగాడిని ఎత్తుకుంటే ఈమె వచ్చేస్తుంది, ఈమెను ఎత్తుకుంటే వాడు వచ్చేస్తాడు, వాడికి ఏమైనా తినిపిస్తుంటే ఈమె వచ్చి ఏడుస్తుంది. భలే క్యూట్గా అనిపిస్తుంది. ఓ ఇద్దరు పిల్లలు ఉంటే ఇలా పోటీగా ఉంటుందా అని నాకు వీళ్ళిద్దరి తర్వాతే తెలిసిందనమాట. సో హనీతో తనే వచ్చి రాఖీ కట్టించుకొని మురిసిపోయిందనమాట. అనుకుంటాము వన్ ఇయర్ పిల్లలకి ఏం తెలుస్తుందిరా బాబు అని చెప్పి, కానీ అమ్మో దీక్షను చూసాక అనిపించింది ఈ జనరేషన్ పిల్లలు అప్పట్లో వన్ మంత్ టూ మంత్స్ వాళ్ళు ఎట్లున్నారో తెలియదు కానీ వన్ ఇయర్ వాళ్ళు ఇప్పుడు వీళ్ళు అడ్వాన్స్డ్ అంటే అడ్వాన్స్డ్ అనమాట. ఇంకా అంత తెలివి ఉంది వీళ్ళకి. ఇంక ఇక్కడ ఇంట్లో రాజు తను ర్యాపిడోకి వెళ్తాడు, జెప్టోకి వెళ్తాడు, జొమాటోకి వెళ్తాడు. అమ్మో ఫ్యామిలీ కోసం ఎంత కష్టపడతారంటే నాకు చూస్తే భలే అనిపిస్తుంది అనమాట, ఇంత కష్టం పడతారా అని చెప్పి. సో తనని రమ్మంటే రాఖీ కట్టించుకోవడానికి వచ్చాడు. ఇంకా మోహన్కి అలా క్లాసెస్ ఉన్నాయని చెప్పి వెళ్ళాడు, సాయికి కూడా రావడానికి అవ్వలేదన్నమాట. సో ఇంకా నేనేం చేశానంటే ఇంకా వాళ్ళకి టైం పట్టేస్తుంది, లేట్ అవుతుంది, ఇంట్లో కూడా నేను ఏమీ చేయలేదు, మార్నింగ్ నుంచి అంతా బయట తిరుగుతూ ఉన్నాం కదా, ఏమైనా పెట్టడానికి కనీసం ఏదైనా స్నాక్స్ అన్నా పెట్టడానికి ఏం లేవన్నమాట. సో అలా బయటకు తీసుకెళ్దాము, వాళ్ళనే ఇంకా డైరెక్ట్ అటు వచ్చి రాఖీ కట్టించుకోమని చెప్దామని చెప్పి ప్రవీణ్ గారు, శోభన వాళ్ళ ఫ్యామిలీ, మేము అందరం కలిసి ఇంకా నిలోఫర్ కేఫ్ నిలోఫర్కి వచ్చామన్నమాట, హైటెక్ సిటీ. మాకు ఇది చాలా దగ్గర. వీళ్ళందరికీ ఇంకా అట్లా జస్ట్ ఛాయ్ తాగేసి, నాకు అలవాటు లేదు, నేను లెమన్ టీ తా తీసుకున్నాను, వాళ్ళందరూ ఇంకా టీ తాగి హనీ రాఖీ కట్టేసింది. నాకు చాలా మంచిగా అనిపించింది. సో రాఖీకి మీనింగ్ మనందరికీ తెలిసిందే. వీళ్ళు నిజంగా వాళ్ళ హనీని ఏ అవసరం ఉన్నా, ఏది కావాలన్నా, నాకు అవనివ్వండి, ఇంట్లోకి అవనివ్వండి, ఎన్ని పనులు చేస్తారు అనేది పర్సనల్గా మాకు మాకు తెలుసు కాబట్టి నాకు హనీ రాఖీ కడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వాళ్ళు మనీ ఇస్తుంటే తీసుకొనే తీసుకోలేదు. ఇప్పుడనే కాదు, హనీకి చిన్నప్పటి నుంచి బర్త్డేకైనా లేదంటే ఎవరైనా మనీ రూపంగా ఏదైనా ఇస్తుంటే మాత్రం తీసుకోవడం అలవాటు లేదు. నేను ఎప్పుడో చిన్నప్పుడు అలవాటు చేసా, ఇంకా తను అదే పద్ధతి ఫాలో అవుతుంది. నాకు మంచిగా అనిపించింది. చాక్లెట్స్ ఇస్తే మాత్రం అస్సలు ఆగదనమాట, తీసుకుంటుంది. ఇంకా గిఫ్ట్స్ అలాంటివి అయితే తీసుకుంటుంది, కానీ మనీ మాత్రం యాక్సెప్ట్ చేయదు. అది మా మమ్మీ వాళ్ళ దగ్గర అయినా సరే తీసుకోదనమాట. ఇంకా ఇది ఇవాల్టి వీడియో. నాకు మెమరబుల్గా ఉండిపోతుంది, హనీకి మెమరబుల్గా ఉండిపోతుంది, అండ్ మీకు మీరు చూసినట్టు ఉంటుందని మీతో ఈ వీడియో షేర్ చేశాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. సో తర్వాత Shirdi videos, Honey birthday videos ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. ఈ లోపు కొన్ని షార్ట్ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షీ స్వాతి అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.